నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీలో అమృత్ మంచినీటి ట్యాంకుల నిర్మాణానికి నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి శనివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందికొండను మరింత అభివృద్ధి చేస్తామన్నారు. త్వరలో నాగార్జున సాగర్ కాలనీలో రోడ్ల నిర్మాణాలు చేపడతామన్నారు. ఈ సందర్భంగా అమృత్ కింద నలభై నాలుగు కోట్ల రూపాయలతో వాటర్ ట్యాంకుల నిర్మాణం చేపట్టి కాలనీలకు మంచినీటిని అందించే లక్ష్యంగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగారెడ్డి, రామకృష్ణారెడ్డి, తుమ్మలపల్లి శేఖర్ రెడ్డి, నందికొండ మున్సిపల్ చైర్పర్సన్ కొండ అన్నపూర్ణ, ఒకటో వార్డు కౌన్సిలర్ మమతా నాయక్, భగవాన్ నాయక్, కమిషనర్ దండు శ్రీనివాస్, వాయిన్స్ ప్రసాద్, ఉంగరాల శ్రీను, పగడాల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
లో చిరకాలంగా నాగార్జున సాగర్లో ఉన్నటువంటి గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క వాటర్ సప్లై కానీ పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రజలకు, దానికి అనుగుణంగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన యువ నాయకులు, మన స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా జైవీర్ గారు ఈనాడు నలభై రెండు కోట్లతోటి ఈ యొక్క నాగార్జున సాగర్ రెండు కాలనీలు మొత్తం వాటర్ సప్లైకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రాబోయేటువంటి నలభై యాభై సంవత్సరాలు కూడా సరిపోయే, అంటే జనాభాను దృష్టిలో ఉంచుకొని సరిపోయే విధంగా ఈరోజు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది అతి
ఈరోజు నందికొండ మున్సిపాలిటీలో అమృత్ వాటర్ స్కీమ్ కింద ఇక్కడి తాగునీటి అవసరాల కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో కూడా ఇటువంటి తాగునీటి అవసరాల కోసం జానారెడ్డి గారు ఇక్కడ ఎన్నో పనులు చేసినా కూడా ఇంకా మరిన్ని నిధులతో ఇక్కడ అవసరం ఉందని తెలుసుకుని నలభై నాలుగు కోట్లతో ఇప్పుడు ఈ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇందాక లింగారెడ్డి గారు చెప్పినట్టు గత సంవత్సర కాలంలో ఇక్కడ ఎటువంటి మోటార్లు ఇవి చెడిపోయినా కూడా వాటిని మరమ్మతులు చేయించుకుంటూ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి వారి తాగునీటి అవసరాలను తీర్చడంలో భాగంగా ఇంకోసారి అటువంటివి ఏది రాకుండా నిరంతరంగా నీటి సదుపాయం కలుగుతూ అందరికీ నీళ్లు చేరేయాలన్న భావంతో ఇప్పుడు ఈ స్కీమ్ మొదలు పెడతడం జరుగుతుంది. నాగార్జున సాగర్ ప్రజలకి కేవలం ఈ తాగునీటి అవసరాలే కాదు, వచ్చే కొద్ది రోజుల్లో కావాల్సిన రోడ్లు కూడా ఇప్పుడు మంజూరు చేయడం జరిగింది. వీరందరికీ కూడా ఈ విధంగా నందికొండ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడంలో ఎల్లవెల్లా కృషి చేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాం సార్.
Sir sir.